హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ వ్యాప్తంగా ప్రస్తుతం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఈ యొక్క ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేసే విధంగా త్వరలోనే ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేయబోతున్నట్లు, అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు ఏ విధంగా అయితే ఉన్నారో అదే తరహాలో తెలంగాణలో ఇందిరమ్మ కమిటీ సభ్యులను ఏర్పాటు చేయబోతున్నట్లు, ప్రతి సభ్యుడికి ప్రతి నెల 6,000 రూపాయల చొప్పున జీతం అందజేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరిని ఎంపిక చేస్తారో, అలాగే దీనికి సంబంధించి ఎప్పటి నుంచి ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ అనేది రాబోతుంది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్ కోసం మీరు వెంటనే mana talk show channel ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నిన్నటి రోజున భువనగిరిలో జరిగిన మీటింగ్ లో రేవంత్ రెడ్డి గారు పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందజేసే విధంగా త్వరలోనే ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేయబోతున్నట్లు, ప్రతి కమిటీలోని సభ్యుడికి 6,000 రూపాయల చొప్పున గౌరవవేతనం అందజేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ యొక్క ఎలక్షన్ అనేది ముగిసిన వెంటనే వాలంటీర్ వ్యవస్థను తీసుకురాబోతున్నట్లు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో వాలంటీర్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలు రిజిస్ట్రేషన్ చేయడం, అలాగే వారికి సంబంధించిన డాక్యుమెంట్లు అనేది అప్లోడ్ చేయడంతో పాటు ప్రతి నెల 1వ తేదీన అందజేసే పెన్షన్ల పంపిణీ, అలాగే వారికి సంబంధించిన రేషన్ సరుకుల పంపిణీ అన్నింటిలో వాలంటీర్ వ్యవస్థ ఎంతో ఉపయోగపడుతుందని, ఇదే తరహాలో దాదాపుగా 36,000 మంది వాలంటీర్లను త్వరలోనే నియమించబోతున్నట్లు, ఈ ఇందిరమ్మ కమిటీల ద్వారా ప్రభుత్వ పథకాలు ప్రచారం చేయడంతో పాటు లబ్ధిదారులకు ప్రతి నెల అందజేసే సామాజిక భద్రతా పెన్షన్లు, అలాగే ఇతర సంక్షేమ పథకాలు పంపిణీ చేయడంలో ఇటువంటివన్నింటినీ వాటికి అప్పగించబోతున్నట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం నిన్నటి రోజున వచ్చిన అప్డేట్ ప్రకారం ఎవరైతే ఇందిరమ్మ కమిటీలోని సభ్యులు ఉన్నారో, అంటే వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరికీ ప్రతి నెల 6,000 రూపాయల చొప్పున గౌరవ వేతనం అందజేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఎవరిని ఎంపిక చేస్తారో, ఎప్పటి నుంచి వాలంటీర్ వ్యవస్థ అంటే ఇందిరమ్మ కమిటీలు అనేది వస్తాయి అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రతిభావంతులైన పార్టీ కార్యకర్తలను గుర్తించి వారికి వాలంటీర్ ఉద్యోగాన్ని అప్పగించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వారందరిలో ఎవరైతే యాక్టివ్ గా పనిచేస్తున్న వారు ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగాన్ని అందజేసే అవకాశం ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ లో మాత్రం వీరందరికీ సంబంధించి అర్హతలు కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే 10వ తరగతి పైన ఎవరైతే పాస్ అనేది అయి ఉంటారో అటువంటి వారందరికీ సంబంధించి ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే స్థానికంగా వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసి ఒకరినైతే గుర్తించడం జరిగేది. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి అర్హతలు అనేది ఉంటాయా, లేకపోతే వారు గుర్తించిన వారిని మాత్రమే ఈ యొక్క వాలంటీర్గా నియమిస్తారంటే ఇందిరమ్మ కమిటీ సభ్యులుగా నిర్మిస్తారా అనే దానికి సంబంధించి త్వరలోనే ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న అప్డేట్ ప్రకారం ఈ యొక్క ఎలక్షన్ అనేది ముగిసిన వెంటనే దాదాపుగా 36,000 మందికి సంబంధించి మొదటి విడతలో భాగంగా ఈ యొక్క ఇందిరమ్మ కమిటీ సభ్యులను ఏర్పాటు చేయబోతున్నట్లు, అటువంటి వారందరికీ 6,000 రూపాయల జీతాన్ని అందజేసే అవకాశం ఉన్నట్లు దీనికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది.